ఉదయం అరౌండ్ ఎయిట్ మనకి ఒక ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది ఇక్కడ నందికామాన్ దగ్గర భేమలవాడూ రిస్ట్రిప్షన్లో నందికాన్ దగ్గర ఒక కార్లో ఒక వ్యక్తి అంటే సిరిగిరి రమేష్ అంటే నా పేరు అని గుర్తిస్తున్నారు సో ఇతను ఒక స్టాబ్ ఇంజురీతో చనిపోయి ఉండడం మనకు కనిపిస్తుంది ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది మా ఎస్ఏ గారు వెళ్ళి చూడగానే అది అపారెంట్లీ ఒక మర్డర్ లాగా కనిపిస్తుంది సో అది చూడటం కోసం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది ఇప్పుడు వాళ్ళ చనిపోయిన వ్యక్తి వాళ్ళ భార్య అండ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా చూసి వెళ్ళడం జరిగింది సో వాళ్ళ నుంచి మనం ఒక కంప్లైంట్ తీసుకొని కేసు చేసి దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది ఎట్లా అంటే అట్లా మీరు నిందుతో దొరికినా మేడం ఇంకా అవన్నీ నేను క్లారిటీ ఇవ్వలే మాకు కూడా ఇంకా క్లారిటీ లేదు ఇక్కడ మర్డర్ లాగా కనిపిస్తుంది అందులోనే మేము పిటిషన్ తీసుకుంటాం ఓకే చూసి మీకు తర్వాత తదుపరి డీటెయిల్స్ అన్ని రివ్యూ చేస్తాం వన్స్ ఇన్వెస్టిగేషన్ ఒక కొంచెం క్లారిటీ వచ్చింది మేడం ఇప్పుడు చనిపోయిన వ్యక్తి ఏమైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ గాని కేసులు గాని ఏమైనా ఉన్నాయా మేడం మీ పరిధి సిరిగిరి రమేష్ తన పేరు ఆల్్రెడీ చూస్తే కేసులు అయితే ఉన్నాయి మట్టుకు చీటింగ్ అయిన ఎక్స్ట్రాక్షన్ కేసెస్ ఉన్నాయి మనం చేసిన బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఇంతవరకు తెలుసు ఇంకా కూడా ఇంకా కంప్లీట్గా చూస్తే నాకు తెలుస్తుంది సేమ్ వీళ్ళు బిల్ రివ్యూ లేట్ ఆజెండ్ మాకు క్రెడిబుల్గా తెలుసు ఓకే థ్యాంక్ యూ